రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే మాత్రం ట్రాక్టర్కి ఒక మంచి అటాచ్మెంట్ గురించి అయితే మాత్రం ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మనం వరి సాగు చేసే రైతులు అందరూ కూడా లోతైన దుక్కులు దున్నుకుని దాని తర్వాత దమ్ము లేదా రోటావేటర్ అయితే వేసుకుంటారు. వేసుకున్న క్రమంలో పొలం అంతా కూడా హెచ్చు తగ్గులు, అంటే ఒక చోట మెరక ఒక చోట పొలం అయ్యి మనం నీరు పెట్టినప్పుడు అయితే మాత్రం మొత్తం కూడా సమాంతరంగా అయితే రాకపోవడం, లేదా నీరు తీయాలన్నా సరే నీరు మొత్తం ఒకేసారి బయటికి పోవడం అయితే జరుగుతూ ఉంటుంది. మనం పిండి వేసినా కానీ ఏది చేసినా సరే రైతులకైతే అయితే మాత్రం చేనంతా కూడా కలవపడడం కూడా ప్రధానంగా సమాంతరం లేనప్పుడు ఇలాంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారన్నమాట. ఇప్పుడు మీకు వీడియోలో చూస్తున్నటువంటి ఇదైతే మాత్రం వెట్లాండ్ లెవలర్ అని చెప్పొచ్చు. ఇది భూమి కంపెనీది. ఇదైతే మనం పొలాన్ని మొత్తాన్ని కూడా ఒకే విధంగా అయితే మాత్రం లెవెల్ చేయడంలో చాలా ఉపయోగపడుతుంది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా దీని గురించి పూర్తి వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే చేశాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్న వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లోకి అయితే వీడియో చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.